నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. liquor scam లో రోజుకొక మలుపు అయితే తిరుగుతుంది. ఈ నేపథ్యంలో చూసుకున్నట్టయితే ముగ్గురు సుప్రీంకోర్టు అయితే డిస్మిస్ చేసింది. అంటే ముందస్తు బెయిల్కి వెళ్లకుండానే డిస్మిస్ చేసింది. అయితే ఆ ముగ్గురు ఎవరో తెలుసుకోబోతున్న స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ Analyst Sreleela గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
liquor scam సంబంధించి మేడం ముందస్తు బెయిల్కి వెళ్తుంటే సుప్రీంకోర్టు అయితే డిస్మిస్ చేసింది ముగ్గురిని. ఈ ముగ్గురు ఎవరు మేడం? ఎవరంటే ఏం చెప్తారు?
కృష్ణమోహన్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, అలాగే ఎవరైతే భారతి రెడ్డి సిఓడి ఉన్నారో అతను వచ్చేసి బాలాజీ గోవిందప్ప. మరి వీళ్ళంతా కూడా ఏం చేశారు? మరి గతంలో విజయసాయి రెడ్డి గారు చెప్పారు, మా ఇంట్లోనే మీటింగ్ పెట్టుకున్నారు, కాకపోతే నాకు మాత్రం సంబంధం లేదని. నిజంగా హాస్యాస్పదమైన విషయాలు. నిజంగా వీళ్ళు కామెడీ షోకి అయితే బాగా పనికొస్తారు, రేపు కటకటాలు లెక్క పెట్టడానికి అంతకంటే బాగా పనికొస్తారు. ఇవన్నీ చెప్పేవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటారు కదా, చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, చేసేవన్నీ ఇంకేదో పనులని. అలానే ఉంది వీళ్ళ వైఖరి, వీళ్ళ మాట తీరు, వీళ్ళు విధి విధానాలు కూడా ఈరోజు చూస్తూ ఉంటే ఒక్కొక్కరు మిథున్ రెడ్డి నేను ఎంపీని, నాకేం పని లిక్కర్ స్కామ్తో అని అన్నారు. మరి లిక్కర్ స్కామ్తో నీకు పని లేనప్పుడు ఆ మీటింగ్లో నువ్వు ఎందుకున్నావు? మరి ఎందుకు వెళ్ళారు మీరు? మరి ఈ రోజున ఎందుకు దోషిగా ఇక్కడ నిలబడాల్సి వచ్చింది? ఇవన్నీ చూస్తూ ఉంటే raj kasireddy, మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, దాంట్లో జగన్ రెడ్డి, భారతీ రెడ్డి, ఇప్పుడు వినిపిస్తున్న పేర్లన్నీ కూడా ఒక్కొక్కటిగా. మరి అలాగే వాసుదేవరెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, వీళ్ళందరూ కూడా ఏం చేశారు? వీళ్ళు ప్రభుత్వమే డైరెక్ట్గా మద్యం సరఫరా చేసే విధానాన్ని తీసుకొచ్చేసి 2019 ఎలక్షన్కు ముందు వీళ్ళు ప్రజల్లోకి ఏం ప్రచారం చేస్తూ వచ్చారంటే మద్యపాన నిషేధం. మరి అప్పుడే వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు మద్యం నుంచి ఏ విధంగా డబ్బులు మనం కొట్టేయాలి అనేది ఈ రోజున విచారణలో ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న నిజాలు. ఈ రోజున చూస్తే కృష్ణమోహన్ రెడ్డి, అలాగే బాలాజీ గోవిందప్ప, విజయవాడలో వెటర్నరీ ధనుంజయ రెడ్డి, విజయవాడ ఏదైతే వెటర్నరీ డాక్టర్స్ కాలనీలో వీళ్ళ ఇంట్లో సోదాలు నిర్వహిస్తున్నారు.
ధనుంజయ రెడ్డి.
ఖచ్చితంగా వీళ్ళ వెనక ఎవరు బిగ్ బాస్ అనేది తేలుతుంది. ఈ సోదాలు ఏవైతే జరుగుతున్నాయో ముఖ్యమైన డాక్యుమెంట్స్ అయితే లభ్యమైనవి అనేది సమాచారం. ఈ రోజున ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చూసుకుంటూ ఉంటే రాష్ట్రాన్ని ఏ విధంగా వీళ్ళు వేల కోట్ల రూపాయలు, మనం గతంలో చూసుకుంటే ఢిల్లీ liquor scam 150 కోట్లు ఏం చేశారు, దానికి వీళ్ళు తీహార్ భోజనం తినొచ్చారు అని. మరి ఆ విధంగా వీళ్ళని చూసుకుంటే వీళ్ళు ఏం చేయాలి, వీళ్ళని ఏ విధంగా శిక్షించాలంటే గరుడ పురాణంలో ఉన్న శిక్షలు కూడా సరిపోవు అనేది వినిపిస్తుంది ఈ రోజున. అంటే ఆ రోజున శాంతి భద్రతలను కాపాడే పోలీసులు ఏ విధంగా వీళ్ళకి సహాయ సహకారాలు అందించారు కొంతమంది. మరి అలాగే లిక్కరు వీళ్ళు ఏదైతే బిజినెస్ స్టార్ట్ చేశారో అధికారంలోకి వచ్చాక కరోనా వైరస్ టైంలో ఏం జరిగింది? మరి కరోనాకి ముందేంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విషయం, పారాసెటమాల్ వేసుకొని బ్లీచింగ్ పౌడర్ చల్లుకొని దాంతో సహజీవనం చేయాలి. మనం జలుబు దగ్గు ఇవన్నీ ఎలా వస్తుంటాయి అది కూడా అలానే వచ్చిద్ది పోయిద్ది, పోతే మీరు కూడా పోండి అని మాట్లాడాడు. ఇలానే మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి తర్వాత ఏం చేశారు? కరోనాకి మందు లేకపోయినా పర్వాలేదు, మనుషులు తాగటానికి మాత్రం ఈ మందు మాత్రం కంపల్సరీ కావాలని చెప్పి సాక్షాత్తు చదువు చెప్పే గురువుల్నే అక్కడ వాలంటీర్లుగా నిలబెట్టి మందు బాబుల్ని క్యూ లైన్లో పంపించడానికి వీళ్ళని వాలంటీర్లుగా నిలబెట్టారు. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితిలో వీళ్ళు ఎన్ని విధాలుగా ఈ అమ్మకాలు కొనుగోలు దాటి మీద వీళ్ళు ఏ విధంగా మరి దాని మీద వీళ్ళు ఎన్ని విధాలుగా చేశారు ఈ లిక్కర్ కుంభకోణం అంటే ఈ రోజున ఒక్కొక్కటిగా విస్తుపోయే నిజాలు బయటకు వస్తున్నాయి. మిథున్ రెడ్డి ఏమన్నాడు, అసలు నాకు సంబంధం లేదన్నాడు. ఈ రోజున విచారణలో అసలు కనీసం నోరు కూడా మెదపట్లేదు, 100 క్వశ్చన్స్కి ఒక్కటి కూడా ఆన్సర్ లేదు. మరి అదేవిధంగా మిథున్ రెడ్డి వాళ్ళ తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన చేసిన పనులు ఏంటంటే భూ కుంభకోణాలు, మద్యం కుంభకోణం, భూ కుంభకోణం, అలాగే పేదలకు ఇచ్చే పీడిఎస్ రైసు, ఇవన్నీ కూడా ఏ విధంగా ఒక్కొక్క కేసు మీద వీళ్ళు ఎంత తీసుకున్నారు, వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేశారు డబ్బులు అని అంటే 150, 250, 350, అందులోనూ చీప్ లిక్కరు. వీళ్ళు నాణ్యమైన మద్యాన్ని సరఫరా చేశారా ప్రజలకంటే అది లేకుండా వాళ్ళ ఆరోగ్యాలతో వీళ్ళు చెలగాటాలాడారు. ఎంతమంది ఎన్ని వేల మందిని చంపేశాడు జగన్మోహన్ రెడ్డి. రోజున పదే పదే చెప్తూ ఉంటాడు, నేను రేపు 2.0 వస్తున్నాను ప్రజల్లోకని. రా నువ్వు వచ్చేసి పాదయాత్ర చెయ్యి, కాకపోతే 2019 నుంచి 24 వరకు ప్రజలకు ఏం వరగబెట్టారు మీరు, ప్రజలను ఏ విధంగా ఇబ్బంది గురి చేశారు, అవన్నీ చెప్పి ఒకసారి పాదయాత్ర చేస్తే బాగుండేది అనేది అందరి అభిప్రాయం. మరి ఎన్ని వేల మంది ఈ రోజున చనిపోయారు? 30,000 మంది మరణాలు, ఈ రోజున కొన్ని వేల మంది అనారోగ్య పరిస్థితి, కొన్ని ఎంతమంది ఆడపిల్లల తాళిబొట్లు తెంచారు మీరు. వాటన్నిటికీ సమాధానం చెప్పి ప్రజల్లోకి వచ్చి నేను ప్రజాక్షేమం కోరుకునేవాణ్ణి అని చెప్పి నిన్ను నువ్వు నిరూపించుకో జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు పిలుపునిస్తున్నారు. మరి ఈ రోజు నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా ఉండి ఎమ్మెల్యే స్థాయిలో ఉండి నీతో పాటు 10 మంది ఎమ్మెల్యేలను పెట్టుకొని మీరు అసెంబ్లీ సాక్షిగా వచ్చి ప్రజల పక్షాన మాట్లాడని మీరు ఏ మొహం పెట్టుకొని ఈ రోజున 2.0 అంటూ ప్రజల్లోకి పాదయాత్రతో వస్తారు? ఎలా రాగలుగుతారు? ఏమని సమాధానం చెప్తారు ప్రజలకంటే ఎక్కడ కూడా మాట్లాడలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పలేడు అనేది మనకు కనిపిస్తూ ఉంది.
ఈ నేపథ్యంలో చూసుకుంటే మేడం ఇంకా liquor scam అనేది ఇంకా సాగుతూనే ఉంది. మరి ఇంకా వీళ్ళే కాకుండా వీళ్ళకి ఇంకెవరన్నా ఉన్నారా అంటే మీరు ఏం చెప్తారు? అంటే ఈ liquor scam సంబంధించి ఇప్పుడు కొత్త కొత్త పేర్లు కూడా బయటకు వస్తున్నాయి అన్నమాట. ఇక వీళ్ళు కాకుండా ఇంకా వేరే వాళ్ళు ఇంకా ఎవరన్నా ఉన్నారంటే ఏం చెప్తారు మీరు?
అంతే ఇప్పుడు ఓఎస్డీలుగా ఉన్న వాళ్ళు వీళ్ళంతా కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి కింద పనిచేసిన వీళ్ళంతా ఇప్పుడు చూస్తే దీనిలో మనం చూసాం ఏపీపీఎస్సిలో ఎవరైతే పిఎస్ఆర్ ఆంజనేయులు ఆయన పాత్ర ఏంటి అంటే మరి ఏం చేశాడు, అతని మీద ఫస్ట్ కేసు నమోదైంది కాదంబరి జత్వాని కేసు. మరి ఆ కాదంబరి జత్వాని కేసులోంచి ఈ రోజున 420 కేసు కూడా పెట్టారు. ఆ తర్వాత ఈరోజు చూస్తే ఏపీపీఎస్సి గ్రూప్ 1 మరి విద్యార్థులు ఏ విధంగా కష్టపడి చదువుకున్నారు, మరి కష్టపడి ఆ విధంగా చదువుకున్న విద్యార్థులకు వీళ్ళు వాల్యుయేషన్ వేయాలంటే ఏం చేయాలి, దానికి సరైన వాళ్ళు ఎవరైతే ప్రొఫెసర్స్ ఉంటారో వాళ్ళ చేత కరెక్షన్ చేయించేసి వాల్యుయేషన్ వేయాలి. కనీసం ఆన్సర్ షీట్ ఓపెన్ చేయకుండా వీళ్ళు కొంతమందిని హాయిలాండ్ అని చెప్పి గుంటూరులో ఒక దీన్ని పెట్టుకొని దానిలో ఉండి వీళ్ళంతా కూడా 60 మంది గ్రూప్ను ఏర్పాటు చేసుకుని మేము కొన్ని సంఖ్యలు ఇస్తాము, ఆ సంఖ్యలు మీరు వేసేస్తే చాలు, మీరు ఏమి చేయాల్సిన అవసరం లేదు, ఒక్కొక్క మనిషికి ఇంత అమౌంట్ ఇస్తాం, ఈ విషయం బయటికి చెప్పడానికి వీల్లేదు అని నడిపించారు. మరి ఇవన్నీ చూస్తుంటే ఎంత భయంకరంగా ఉంది. మరి దాని మీద ఇంకో కేసు ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయుల మీద. అలాగే ఈ మద్యం కుంభకోణంలో కూడా జగన్మోహన్ రెడ్డి, ఆయన సతీమణి భారతీరెడ్డి ఖచ్చితంగా ఉన్నారు. వాళ్ళ ఎప్పుడైతే ఇప్పుడు ఆయనతో భారతీరెడ్డికి సంబంధించిన వ్యక్తి గోవిందప్ప ఎవరైతే బాలాజీ ఉన్నారో, మరి ఆయన ఆధ్వర్యంలో నడిచిందంటే ఆవిడకు తెలియకుండా జరగదు అనేది ఈ రోజున ప్రజల మాట. అదేవిధంగా ఈ రోజున చూస్తే ఈయన IT advisor ఎవరైతే ఉన్నారో raj kasireddy, మరి అతనిది జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోనే మేము చేశాము, మొత్తం కూడా ఆయన ముడుపులు చెల్లించాల్సిందేను, కొన్ని వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి విదేశాలకు తరలించారు, బంగారం ఇంకా చాలా రకాల మీద వీళ్ళు ఎంతో ఈ డబ్బంతా వెచ్చించారనేది మనకు కనిపిస్తూ ఉంది. ఈ విధంగా చూసుకుంటే ఖచ్చితంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వాటిలో ప్రధాన భూమిక పోషించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన సతీమణికి కూడా దీంట్లో భాగస్వామి ఉంది. ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా త్వరలో జైలుకి వెళ్ళాలి అనేది ఒక్కొక్కరిగా అంటే ప్రతి ఒక్కరు ప్రజల్లో ఉన్న మాటలు. అదేవిధంగా ఈ రోజున కోర్టు ఎందుకు వీళ్ళకి బెయిల్ నిరాకరించిందంటే ఇక్కడ ఒక విషయం కనిపిస్తుంది. వీళ్ళు నాసిరకం మద్యం తయారు చేయటం, అదేవిధంగా దాన్ని తాగిన వాళ్ళ పరిస్థితి ఏంటి, అనారోగ్యం పాలవటం, అదేవిధంగా మరణించటం, ఎంతమంది ఇంటికి యజమానులు లేకుండా పోయారు, ఎంతమంది ఆడపిల్లల తాలిబొట్లు తెంచడానికి వీళ్ళు కారకులయ్యారు. ఈ విధంగా రాష్ట్రాన్ని దొంగల దోపిడీ చేసిన ఈ దొంగల్ని వదిలిపెట్టకూడదు. కోర్టు న్యాయస్థానం ఒకటే చెప్తుంది, న్యాయస్థానం అంటే న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ప్రజల వైపే నిలబడుతుంది, ప్రజల పక్షానే ఉంటుంది. ఇక్కడ ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళ పక్షాన ఎప్పుడు నిలబడదని మనం చూస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి ఏ విధంగా ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని పోలీసులు మరి వాళ్ళ వ్యవస్థని ఏ విధంగా కాలరాసి ఈ రోజున చూస్తే ఐఏఎస్ శ్రీలక్ష్మి ఏ విధంగా కోర్టు శిక్ష, మరి ఆవిడ జైలు శిక్ష అనుభవించి మళ్ళీ 2022లో జగన్మోహన్ రెడ్డి తెచ్చుకొని మళ్ళా పెట్టుకొని ఇప్పుడు ఆవిడ మీద ఈ ఒక్క కేసు గాలి జనార్దన్ రెడ్డి కేసు మీద ఈ రోజున సుప్రీంకోర్టు విచారణ ఇవ్వమంది. కానీ 3 నెలల తర్వాత ఎన్ని రకాల కేసులు వస్తాయో చూడాలి. మళ్ళీ ఈ నివేదిక ఇవ్వబోయే లోపుగా మరి అమరావతి రైతుల విషయంలో కానివ్వండి, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో జరిగిన కొన్ని స్కీములు కానీ, ఇవన్నీ కూడా ఎన్ని స్కాములు చేశారు ఆ స్కీముల్లో, ఇవన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తే ఖచ్చితంగా అదొక్కటే కాదు ఇంకా బోలెడన్ని కేసులు ఉన్నాయి శ్రీలక్ష్మి మీద. అదేవిధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నా అలాంటి శ్రీలక్ష్మిని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పెంచి పోషించి పిఎస్ఆర్ ఆంజనేయులు లాంటి వాళ్ళు, ఇంకా మరి కాంతిలాల్ టాటా లాంటి వాళ్ళు, విశాల్ గున్ని లాంటి వాళ్ళు, ఇంకా ఇలాంటి వాళ్ళందరినీ కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వీళ్ళందరూ కూడా కాకి బట్టలు వేసుకొని ఖద్దరికి ఎందుకు సలాం చేస్తున్నారు, మరి ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా వీళ్ళు ఎందుకు ఉంటున్నారని చెప్పి కోర్టు గట్టిగా మొట్టికాయలు వేసి ముందస్తు బెయిల్ అయితే ప్రజాప్రతినిధులుగా ఉండి వాళ్ళ సలహాదారులుగా ఉంటున్నారు వీళ్ళు. మరి ఆ విధంగా ఉన్న వాళ్ళు ఎట్లాంటి సలహాలు ఇవ్వాలి, ఎట్లాంటి సహాయ సహకారాలు అందించాలి అంటే ఈ విధంగా దోపిడీదారులుగా తయారయ్యారు. ఖచ్చితంగా వీళ్ళకి బెయిల్ ఇచ్చే పనే లేదు.
మనం చూసిన తోపుదుర్తి ప్రకాష్ విషయంలో కూడా, ప్రకాష్ రెడ్డి విషయంలో ఈడ్చుకు రండి మాట వినకపోతే అని చెప్పి గట్టిగా చెప్పింది కోర్టు. ఇవన్నీ కూడా న్యాయస్థానం నిజంగా ప్రజల పక్షాన్ని నిలబడి మరి గౌరవనీయ న్యాయమూర్తులు అందరూ కూడా ప్రజలకు మేలు చేసే విధంగా వాళ్ళ ఏదైతే తీర్పు ఉండిద్దని ప్రజలందరూ ఆశిస్తున్నారు.
Thank you.
నమస్తే.